శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఒకప్పుడు కోసల దేశంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడి యొక్క గుణగణాలకి సంతోషించినటువంటి అక్కడి ప్రజలు అతన్ని సుశీలుడు అని పిలిచేవారు. అతడు గుణాలలో సంపన్నుడే గాని ధనంలో మటుకు నిరుపేద. తన కుటుంబ పోషణ కోసం అతను అడవికి వెళ్ళి అక్కడ రాలినటువంటి పళ్లను తీసుకువచ్చి తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. పైగా అతను అధిక సంతానవంతుడు. ఎలాగూ తను తన పెద్ద కుమార్తెకు వివాహం చేస్తాడు. ఒకప్పుడు తన మనవడు మారం చేస్తుండగా అతన్ని సమాధానపరచలేక ఉక్రోషంతో కొడతాడు. దానితోటి ఆ కుర్రాడు ఎక్కడికి వెళ్ళాడు అనేది ఎవరికి తెలియదు. దీనితో అతను ఏకాంతంలోకి వెళ్ళి దుఃఖిస్తాడు. అతని పరిస్థితి ఈసురోమంటూ గడుస్తుండగా అతని రెండవ కుమార్తె వివాహ వయస్కురాలు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆ వీధి గుండగా ఒక బ్రాహ్మడు వెళ్ళడం చూసినటువంటి ఈ సుశీలుడు తన గోడు ఆ బ్రాహ్మడితో చెప్పుకుందామని అనుకుంటాడు. ఆ బ్రాహ్మడికి నమస్కరించి తన గోడును వివరిస్తాడు. ఇది విన్నటువంటి ఆ బ్రాహ్మడు ఆ సుశీలుడి మీద జాలి కలిగి అతని కష్టాలు తీరడానికి దేవీ నవరాత్రుల వ్రతం చేయమని సూచిస్తాడు. ఈ వ్రతం యొక్క మహత్యం చెబుతూ ఇది ఎందరో మహర్షులు ఆచరించారని, పైగా త్రిమూర్తులు సైతం ఆచరించి ఎన్నో దివ్యమైనటువంటి వరాలను పొందారని, రామచంద్రమూర్తి సైతం రాజ్యభ్రష్టుడై ఈ వ్రతాన్ని ఆచరించి తిరిగి రాజ్యాన్ని సీతామహాలక్ష్మిని పొందారని ఆయనకి వివరిస్తారు. దానితో ఆ బ్రాహ్మడు మీరే నాకు గురువు అని చెబుతూ మీరే ఈ వ్రతం ఏ విధంగా ఆచరించాలో, ఏ నియమాలు పాటించాలో సూచించమని తను పాటిస్తానని చెబుతాడు. ఆ బ్రాహ్మడు సూచించిన విధంగా ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి 9 రోజుల పాటు ఈ వ్రతాన్ని చేస్తూ 2 పూట్ల పూజా పునస్కారాలతోటి శ్రద్ధాభక్తులతోటి అర్చిస్తాడు. ఒక పూటే ఉంటూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ 9 రోజుల పాటు శ్రద్ధాభక్తులతోటి అర్చిస్తాడు. క్రమంగా తన జీవితంలో మార్పుని ఈ వైశ్యుడు గమనిస్తాడు. ఇలా 9 సంవత్సరాలు ఈ వ్రతాన్ని పూర్తి చేస్తాడు. 10వ సంవత్సరం విజయదశమి రోజు రాత్రి మహాదేవి ఆయన యొక్క స్వప్నంలో దర్శనమిచ్చి ఆ వరాలని ప్రసాదిస్తుంది. ఈ విధంగా సుశీలుడి యొక్క ఆఖ్యానం మనకి దేవి భాగవతంలో దుర్గా నవరాత్రులు లేదా శరన్నవరాత్రుల యొక్క మాహత్యం గురించి చెప్పాయి. ఈ నవరాత్రి వ్రతం చేసేటువంటి వారు ఈ నవరాత్రుల్లో కుమారి పూజ చేయటం చాలా ముఖ్యమైనది. 9 రోజుల్లో ఏదో ఒక రోజైనా సరే 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికల్ని అర్చించడం ద్వారా వారికి వస్త్రాలను, గాజులను సమర్పించడం ద్వారా, వారికి అమ్మవారి స్వరూపంగా నైవేద్యాన్ని సమర్పించడం ద్వారా వారికి సమస్తమైనటువంటి ఫలితాలు లభిస్తాయని మనకి ఫలశ్రుతి. కాబట్టి శ్రద్ధాభక్తులతో ఆచరించండి.